అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part three seventy seven. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు లెవెన్ ట్వంటీ ఫైవ్. కబ్బమొకటి పూని గడగడ చదివిన లోని అర్థమెట్లు తానెరుంగు నెరుకమాలు చదువు కేటికో తెల్పరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఏదో ఒక పుస్తకము చేతితో పట్టుకొని గడగడ చదివినంత మాత్రాన ఆ పుస్తకంలోని అర్థము తెలియదు. జ్ఞానయుతమైన బుద్ధితో గ్రంథమును చదవవలెను. వేమన పద్యాలు లెవెన్ ట్వంటీ సిక్స్. కమల భవాండంబు కర్పటంబదియెంత దాని లోపల జగత్వయమదెంత దాని నాల్గవ పాలు దారుని స్థలమెంత దాన నేడవ పాలు దీవి ఎంత యందు తొమ్మిదవది యగు తునియ యదెంత యా తునియల భాషల మితమయ్యే. అట్టి భాషల తోడ ననువు మీరగ గడు బొలుపారుచున్నట్టి భూములెన్ని యట్టి భూములేలేడి వారలమిత నృపులు ఘనులు పెక్కండ్రు కలరని కడకు నెరిగి యొకరి దయ చాలగా నమ్మియుండు మనుజు విభవ మేమనవచ్చురా వెర్రివేమా. తాత్పర్యము: బ్రహ్మాండము జగత్వయం, అందులో భూప్రదేశము, ఆ పిమ్మట ఒక దీవి, దీవిలో తునియ భాష, ఆ భాషలు అనేకము, భాషలతో కూడిన భూములు, ఆ భూములను పరిపాలించడి రాజులు అనేక మంది రాజులు. అందులో ఒక రాజుగారి దయకు పాత్రుడైన మానవుడు. ఆ మానవుని వైభవం ఏమని వర్ణించగలం? ఒకదానికొకటి అవినాభావ సంబంధం. దానిని గ్రహించి మసలుట మానవుని ధర్మం.
వేమన పద్యాలు లెవెన్ ట్వంటీ సెవెన్. కమల భవాండము లెల్లను విమలులు సుజ్ఞానులెల్ల వీక్షింతురయా యమలంబౌ మనమున దగ సుమహిత పిండాండమెప్పుడు జూడరవేమా. తాత్పర్యము: కమల భవాండములను మంచి జ్ఞానులు స్వచ్ఛమైన మనసుతో చూడగలరు. మరి పరిశుద్ధమైనటువంటి పిండాండంబును ఎప్పుడు చూడగలరు? To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.